ఎన్నికల చీఫ్ కమిషనర్ అరోరా గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా ఆందోళనకరంగా ఉంది. ఇది మేము శ్రద్ధ శ్రద్ధగా ఉన్నాం ఇట్లాంటి జమిలీ ఎలక్షన్ పెట్టడానికని. అంటే ఇది ఎక్కడ నిర్ణయించారు? ప్రధానమంత్రి పోతూ ఒక మాట వస్తూ ఒక మాట మాట్లాడతారు తప్ప అది ఎక్కడ ఆల్ పార్టీస్ మీటింగ్ చర్చించలేదు, వాళ్ళ క్యాబినెట్లో చర్చించలేదు. ఏమి లేకుండా దాన్ని పోతే ఆయన మాట్లాడుతూ పోతుంటే మీ పార్టీకి నిర్ణయించినట్టు కుదురుతుంది? అది మన ఫెడరల్ స్ఫూర్తిది. ఈ ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు. ఎన్నికలు నిజంగానే లోపల జరగాలంటే దామాషా పద్ధతి ఎన్నికలు జరగాలి. దామాషా పద్ధతుల్లో ఎన్నికలు జరిగితే అప్పుడు దీనికి సాధ్యం ఉంటుంది తప్ప ఇప్పుడున్న ఎన్నికల పద్ధతుల్లో సాధ్యం కాదు. ఇట్లాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. అందులో ప్రధానమంత్రి లాంటి వాళ్ళు ఇది ఫుట్పాత్ పని శనిక్కాయలు తినుకుంటూ పోయే పద్ధతిలో మాట్లాడుతూ ఉంటే దాన్ని భుజాన్ని వేసుకొని ఎన్నికల కమిషన్ కూడా ఆ విధంగా పోవడం అనేది చాలా విరుద్ధం. ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం. ఇప్పుడు రద్దు చేస్తారనుకోండి, ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి అనుకోండి, కొన్ని రాష్ట్రాలు పడిపోతాయి, మధ్యలో రకరకాల పద్ధతులు పడిపోతాయి. అప్పుడు ఏం చేస్తారు? ఖాళీగా పెడతారా? ఇప్పుడు కొన్ని రాష్ట్రాలకి ఆయుష్ ఉంది, దాన్ని తగ్గొస్తారా? ఆయుష్ లేని వాటిని పొడిగిస్తారా? ఇవన్నీ అనేక ప్రశ్నలు. దీనికి సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చినట్టుగా బీజేపీ నాయకులు కానీ లేకపోతే ప్రధానమంత్రి కానీ బాధ్యతారహితంగా మాట్లాడకూడదు. ఎన్నికల కమిషన్ కూడా ఇట్లాంటి వాటిలో బాధ్యతారహితంగా మాట్లాడకూడదు. అరోరాగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోమని మేము డిమాండ్ చేస్తున్నాం.